Telugu Desam party వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతిని తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో గురువారం ఘనంగా నిర్వహించారు. టీడీపీ ఒంగోలు పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, జనసేన నాయకులు garikapati venkat సోదరుడు గోపి, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, నాయకులు గోరంట్ల రవికుమార్, వల్లభనేని సుబ్బయ్య తదితరులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మోటార్ బైక్ ప్రమాదంలో తీవ్రంగా గాయపడి కాలు కోల్పోయి అంగవికలుడుగా మారిన తాళ్లూరు మండలం తూర్పు గంగవరం ఎస్సీ కాలనీకి చెందిన చాట్ల బాలయ్యకు జనసేన Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat 50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. స్థానిక టీడీపీ నాయకులతో కలిసి గరికపాటి సోదరుడు గోపి నగదును బాధితుడికి అందజేశాడు.
Like, share, subscribe, and get notification.